వ్యర్థాలను తొలగిద్దాం, స్వచ్ఛ వినుకొండ సాధిద్దాం, స్వచ్ఛ వినుకొండ సాధిద్దాం, స్వచ్ఛ వినుకొండ సాధిద్దాం. గత రెండు సంవత్సరాల నుండి వినుకొండ దుస్థితి ఇది. ఎక్కడ చూసినా ఈ కాలుష్యం. ఆ, దీన్ని ఒక వినుకొండలో హైదరాబాద్ లాంటి ట్యాంకు బండి తయారు చేశామని చెప్పుకున్నారు గత ఎమ్మెల్యేలు. ఎక్కడుంది? రెండు సంవత్సరాల నుండి ఈ వ్యర్థాలతోటి కనీసం ఎన్ఎస్పి కాలువలో తాగునీరు వెళ్ళేటువంటి ఇలాంటి కాలువలను కూడా వా- వాతావరణ కాలుష్యంగా తయారు చేశారు. గత పాలకులలో పాలన చూశారు ప్రజలు. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా ఎవరికి వాళ్ళు మన బాధ్యత తీసుకుందాం, ఇలాంటి వాతావరణం లేకుండా చేద్దాం.